ఈరోజు మహానాడుకు భారీ బహిరంగ సభకు మేము హాజరు కావడం జరుగుతుంది. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాలలో అన్నిట కూడా బస్సులు, ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, స్కూల్ వ్యాన్లు అన్నీ కూడా చేరవేయడం జరిగింది. కరెక్ట్గా 10 గంటలకు అన్ని గ్రామాల వాళ్ళు టిఫిన్లు చేసుకొని వారి వెంటనే వారి భోజనం కూడా తీసుకొని మన కడపలో జరిగే మహానాడు ప్రాంగణానికి చేరుకోవడం జరుగుతుంది. భారీ స్థాయిలో దాదాపు 25,000 మందిని proddatur నుంచి తరలిస్తున్నాం. దాదాపు 315 బస్సులు, 200 కార్లు, అదే మాదిరిగా 2000 మోటార్ సైకిళ్ళు, ఈ మాదిరిగా అన్ని రకాల ఎవరెవరు ఇష్ట ప్రకారం వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కడప జిల్లాలో జరిగే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత కడపలో జరిగే మహానాడుకు భారీ స్థాయిలో మేము జనాలను, మనుషులను సమీకరించి కడపలో జరిగే మహానాడును ఇదివరకు ఎక్కడా జరగనంత ఘనంగా కడపలో చేయాలనే మా అభిప్రాయం ప్రకారము పూర్తిగా జనాలను సమీకరించి అక్కడికి చేర్చడం జరుగుతుంది. ఈరోజు కరెక్ట్గా భారీ సంఖ్యలో దేవుడు కూడా కరుణించినాడు. వర్షాలు పడతాయనుకుంటున్నాం. వర్షాలు నిన్న కానీ మొన్న కానీ ఈరోజు కానీ వర్ష సూచన లేదు. కాబట్టి మహానాడు భారీగా విజయవంతమవుతుంది. మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్న జిల్లాలో ఈ మాదిరిగా భారీ స్థాయిలో మహానాడు జరగడం అనేది ఒక గొప్ప విషయం.